ఈ తరం పిల్లలకి చందమామ అనుభూతి ఇవ్వలేకపోతున్నామని చాలామంది తల్లిదండ్రులు చింతిస్తూ ఉంటారు. చందమామ కథల ప్రతీతి అటువంటిది మరి. చదువుతుంటే ఇంకా ఇంకా చదవాలనిపించే కథలు కదా. ఆ కథలను కొన్ని నాటికలుగా మార్చి ఆ అనుభూతిని మరికొన్ని రెట్లు పెంచారు ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ మృణాళిని. ఆమె చేసిన నాటికల్లో కొన్నింటిని ఈ ప్లేలిస్ట్లో ఉంచాము. ఇవి మీరు మీ పిల్లలకి వినిపించండి. ఒక సూచన, బేతాళుడు ప్రశ్న అడిగిన తర్వాత ఒకసారి పాజ్ చేసి మీ పిల్లల్ని సమాధానం ఊహించమనండి. అది వారి ఆలోచనా పటిమను పెంచుతుంది. మృణాళిని గారు చేసిన అన్ని బేతాళ నాటికలు, యండమూరి వీరేంద్రనాథ్ రాసిన పిల్లల కథలు, ఇంకా ఎన్నో అనేక మంచి పిల్లల కథలు శ్రవణ రూపంలో దాసుభాషితం యాప్లో ఉన్నాయి. యాప్ను మీరు ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. వినండి మరి బేతాళ కథలు, నాటికలు.
శ్రోతలకు మృణాళిని నమస్కారం. చందమామ కథానాటికలకు సుస్వాగతం. చందమామ బేతాళ కథలను నాటికలుగా మలచి మీకు అందిస్తున్న విషయం తెలిసిందే. ఆ క్రమంలో ఈరోజు వినండి దీర్ఘదర్శి దురదృష్టం. 1972 నాటి చందమామలో ప్రచురితమైన కథ ఇది. దీని మూలరచన చందమామ సంపాదక వర్గం. ఇందులో పాల్గొంటున్న నటీనటులు కృష్ణవేణి, సుష్మా, ఆర్కే రావు, కిషోర్, ఉదయరాజు, శ్రీనివాస్, కళావతి. ఈ నాటకం కూర్పు ఉదయ భాస్కర్, నిర్మాణ సహకారం సుష్మా, స్వాతి, రచన నిర్వహణ మృణాళిని. వినండి దీర్ఘదర్శి దురదృష్టం.
మహారాజా, ఓ విక్రమార్క, మొత్తానికి నన్ను నీ భుజం మీద వేసుకున్నావు. నేను ఎన్నిసార్లు చెట్టెక్కినా చివరికి పస్తున్నావు. సరేనే, నన్ను ఇప్పుడు నువ్వు చాలా దూరం తీసుకువెళ్ళాలేమో కదా. నీకు శ్రమ తెలియకుండా ఉండేందుకు, నీకు వినోదం కలిగించేందుకు ఒక కథ చెబుతాను, విను.
ఇదిగిదిగో, ఇది విన్నావా? అయినా ఈ రాజుగారి వ్యవహారం మరీ ఘోరంగా ఉంది. ఎలాంటి వంశానికి చెందినవాడు?
నిజమే సుమా, వీళ్ళ వంశంలో ఇంత భోగలాలసత్వం ఎన్నడూ చూడలేదు. ఇంతకు ఇది రాజుగారికి పుట్టిన బుద్ధేనా లేక ఆ మంత్రి దీర్ఘదర్శి చేస్తున్న కుట్రంటావా?
అరే, ఈ మధ్య మా ఇంట్లో కూడా ఇదే అనుకుంటున్నారు. పాపం రాజు మంచివాడే. దీర్ఘదర్శి తన చేతుల్లో పగ్గాలుంచుకోవాలని కావాలనే రాజుకు భోగలాలస తలవాటు చేశాడని నాకు అనుమానంగా ఉంది.
నువ్వు నేను ఈ రోజు ఇదంతా మాట్లాడుకుంటున్నా గాని ఇవన్నీ ఎప్పటినుంచో ఈ రాజ్యంలో అందరూ చెప్పుకుంటున్నారు.
నువ్వు నేను సమస్త లోకము అనుకుని ఏం లాభం? ఈ బుద్ధి ఆ రాజుకుండాలి. ఇంకా ముఖ్యంగా మంత్రికి తెలియాలి.
నీకు విషయం చెప్పనా? నిజానికి నేను ఈ మాటలన్నీ కావాలని గట్టిగా అంటున్నాను. ఇదిగో చూడు, మంత్రిగారి బంటు ఆ పక్కనే ఉన్నాడు.
అవును,
ఈ వార్తల్ని మరో గంటలో మంత్రికి చేరుతాయి. మనకు కావాల్సింది అదే.
పద పద వెళ్దాం. ఇక్కడే ఇంకాసేపు ఉంటే మంత్రి సేవకుడు మనల్ని ఏం చేసినా చేస్తాడు.
ఏమీ చెయ్యడు. మంత్రి తెలివైనవాడు, మన మాటల్లోని నిజం గ్రహిస్తాడు.
స్వామీ, స్వామీ, ఏమిటా పరాకు? గంట క్రితం మీ బంటు వచ్చి వెళ్ళిన దగ్గర్నుంచి చూస్తున్నాను. చాలా ఆలోచనలో ఉన్నారు.
నిజమే మేధావిని, ఈ దీర్ఘదర్శుడి జీవితంలో చాలా సంఘర్షణాభరితమైన సమయం వచ్చింది. లోకమంతా నా గురించి ఏమనుకుంటున్నారో తెలుసా?
ఏముంది, ఈ మంత్రిగారు లేకపోతే వట్టి పూలరంగడిలాంటి ఆ రాజు ఏనాడో రాజ్యాన్ని కోల్పోయేవాడని అనుకుంటూ ఉంటారు.
<laughs> అలాంటి భ్రమల్లోనే ఉన్నాను నేనిన్నాళ్ళు. కాని నేను విన్నది వేరు. ఇప్పుడే మన సేవకుడు తెచ్చిన వార్త. ఇది కేవలం ఈనాటిది కాదు, ఎప్పటినుంచో ప్రజలు అనుకుంటున్నదే. నేనే కావాలని రాజుని సుఖాలలో ముంచెత్తి అధికారాన్ని పూర్తిగా చేజిక్కించుకోవాలని చూస్తున్నానట. రాజు మంచివాడేనట. నేనే అతన్ని రాజ్యానికి ప్రజలకు దూరం చేస్తున్నానట. రాజుగారిని ఆ స్త్రీలోలత్వం నుంచి రక్షించి బాధ్యత నేర్పుదామని నేను ఎంత కఠోర ప్రయత్నం చేస్తున్నానో.
అయ్యో, ఇంత పని చేస్తూ ఈ రాజ్యం కోసం మీ శక్తియుక్తులు, సమయము అన్నీ వెచ్చిస్తూ ఇలా మాటలు పడ్డం ఏమన్నా న్యాయమా?
అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను మేధావిని. నేను ఇక పాలనా వ్యవహారాలు చూడను, దేన్ని పట్టించుకోను.
అలా అనుకుంటారు కాని ఇక్కడుంటూ మీరు పాలనా వ్యవహారాలు చూడకుండా ఉండలేరు. నేనొక ఉపాయం చెప్తాను.
ఏమిటది?
మీరు తీర్థయాత్రలకు వెళ్తానని రాజుగారికి చెప్పండి. కొంతకాలం ఇక్కడ్నుంచి దూరంగా వెళితే దానివల్ల రెండు లాభాలున్నాయి.
ఏమిటవి?
ఒకటి, మీ మీద వచ్చిన అపవాదు తొలగిపోతుంది. ఇక రెండోది, రాజుగారికి పాలన చూడక తప్పదు కనుక తన బాధ్యత తెలిసి వస్తుంది.
మంచి మాట చెప్పావు మేధావిని. సార్థక నామధేయురాలివి. అందుకే సహధర్మచారిణిని కరణేషు మంత్రి అన్నారు. అలాగే చేస్తాను. కొంతకాలం వెళ్ళి వస్తాను.
మహారాజు యశక్కేతుల వారు అంత సులభంగా ఒప్పుకోరనుకుంటాను. కాస్త గట్టిగా ప్రయత్నించండి.
అలాగే.
మహారాజా, మిమ్మల్ని ఒక సహాయం కోరటానికి వచ్చాను.
ఏమిటది మంత్రివర్య? మీకు నా వద్ద సంకోచం దేనికి?
మామూలుగా అయితే సంకోచం ఉండదు, కానీ ఇప్పుడు నేను కోరేదానివల్ల మీకు శ్రమ తప్పదు.
అలాగా? ఏమిటా కోరిక? సందేహించకుండా చెప్పండి.
నాకు ఇటీవల ఆధ్యాత్మిక చింతనపై మనస్సు నిమగ్నమవుతున్నది. అందువల్ల కొంతకాలం తీర్థయాత్రలు చేయాలని అనుకుంటున్నాను.
ఆధ్యాత్మిక చింతన మంచిదే కాని దానికి తీర్థయాత్రలకు వెళ్లడం దేనికి? ఇక్కడ ఉంటూనే చేసుకోవచ్చు కదా.
ఎక్కడ మహారాజా, పాలనా వ్యవహారాల్లో తలమునకలుగా ఉంటానాయే. మీరు కొంతకాలం నాకు సెలవిప్పిస్తే తిరిగి వచ్చి మరింత ఉత్సాహంగా పనిచేయగలుగుతాను.
మీరంతగా ప్రాధేయపడుతుంటే ఎలా కాదనగలను? అయితే వీలైనంత త్వరగా వచ్చేయండి. నేను ఈ పాలనా వ్యవహారాలు, తలనొప్పులు ఎక్కువ కాలం భరించలేను.
అలాగే మహారాజా, త్వరగా వచ్చేస్తాను. రేయ్, ఇది విన్నావా? మంత్రిగారు తీర్థయాత్రకు వెళ్ళినప్పటి నుంచి రాజుగారికి పని భారం ఎక్కువై కలవరపడుతున్నట్ట.
ఇంకెంతకాలంలే, తిరిగి వచ్చే సమయం కూడా ఆసన్నమైంది. మంత్రిగారు రాకోసం రాజుగారు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇవాళ రేపు వచ్చేస్తారట్లే.
ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
మంత్రిగారు తిరిగి వచ్చారని విన్నాం. వెంటనే నా ఆంతరంగిక మందిరానికి తోడ్కొనిరా.
అలాగే మహాప్రభు.
జయీభవ మహారాజా. అంతా క్షేమమే కదా? రాజ్యం, మీరు ఏమీ ఉపద్రవాలు ముంచుకు రాలేదు కదా?
అదేం లేదు కాని ఇంతకు మీ ప్రయాణ విశేషాలు చెప్పండి. మీ తీర్థయాత్ర బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది ప్రభు. అయితే నిజంగానే ఒక గొప్ప విశేషం నా కంటపడింది మహారాజా.
ఏమిటది?
దూర ప్రాంతాలు చూసేందుకు నేను ఒక వర్తకుల బృందంతో వెళ్ళాను. అన్నీ చూసి తిరిగి వస్తుండగా సముద్ర మధ్యంలో ఒక అద్భుతాన్ని చూశాను మహారాజా. సముద్రంలోంచి ఒక వృక్షం లేచింది. అదెలా ఉందో తెలుసా ప్రభు?
ఎలా ఉంది?
దాని మాను బంగారం, కొమ్మలు పగడాలు, కాయలు రత్నాలు. ఆ వింత వృక్షం పైన రత్నాల పాన్పు మీద ఒక అతిలోక సుందరి కూర్చుని పాడుతోంది.
అలా నేను చూస్తూ ఉండగానే ఆ చెట్టు, చెట్టుతో పాటు సుందరి కూడా సముద్రంలోకి దిగిపోయారు.
అరే,
నేను నిర్ఘాంతపోయి అక్కడి వర్తకులను అడిగితే వాళ్ళు దీన్ని చాలా సామాన్య విషయంలా చూశారు. ఈ దృశ్యాన్ని మేము ఎప్పుడూ చూస్తూనే ఉంటాం అన్నారు. నిజంగానే చూసి తీరవలసిన అద్భుతం ప్రభు అది.
ఆహా, దీర్ఘదర్శి, ఎంతటి గొప్ప విశేషం చెప్పావు. అందులోనూ ఒక దేవతా సుందర.
ఆ
నాలో ఉత్సాహం ఉరకలేస్తోంది. ఇప్పుడే ఆ దివ్య సుందరిని చూడాలని ఉంది.
ప్రభు,
ఇంకేం మాట్లాడకండి, నేనింకా ఒక్క క్షణం కూడా ఇక్కడ నిలవలేను.
అది కాదు ప్రభు.
ఈ రాజ్యాన్ని మీరే చూసుకోండి. నేను ఈ క్షణమే బయలుదేరి వెళ్ళి ఆ సుందరిని చూస్తాను.
అయ్యో మహారాజా, అంత ఆతృత దేనికి?
నువ్వింతగా వర్ణించాక నాకు ఉత్సాహం కలగదా? ఆ వర్తకులకు కబురు పెట్టండి, నేను వస్తున్నానని చెప్పండి.
తప్పదా మహారాజా? నిజంగానే మీరు వెళ్ళాలా?
అబ్బా మంత్రి, నాకేం అభ్యంతరాలు చెప్పకండి. ఈ రాజ్యాన్ని మీరే చూసుకోండి, నేనింక బయలుదేరుతాను. ఆహా, ఏమి ఈ అద్భుతం! నిజంగానే దీర్ఘదర్శి చెప్పినట్టు ఈ భూమిపై ఇలాంటి దృశ్యాలను, ఇంతటి అపురూప సుందరిని చూడగలనని ఏనాడూ అనుకోలేదు. ఓ సముద్రుడా, ఈమెను ఇంతకాలం నీలో దాచుకుని ఆ లక్ష్మిని చూపి విష్ణువుని మోసగించావా? అరే అరే, ఏది ఆ సుందరి? అయ్యో అయ్యో, చెట్టుతో సహా సముద్రంలోనికి వెళ్ళిపోయిందే. ఇంకా ఇంకా ఎందుకు ఆలస్యం? వెంటనే నేను దూకేస్తాను. ఆహా, ఏమి లోకమిది! ఆ సుందరి ఇక్కడికే వచ్చినది కదా, ఎక్కడుంది?
అదిగో హంసతూలికా తల్పం, అక్కడుంది నా సుందరి. సుందరి, నేను యశకేతుణ్ణి, అంగరాజును. నీ గురించి నా మంత్రి చెప్పగా నీకోసం రాజ్యాన్ని వదిలిపెట్టి వచ్చాను. నిన్ను చూసి నీకోసం సముద్రంలో దూకి ఇలా వచ్చాను. సుందరి, నీవు ఎవరివి?
మహారాజా, నా పేరు మృగాంకవతి. మృగాంకసేనుడనే విద్యాధరుడి కుమార్తెను. నా తండ్రి నన్ను ఇక్కడ వదిలేసి ఎక్కడికో తన పరివారంతో వెళ్ళిపోయాడు. నేను ఏమీ తోచక అప్పుడప్పుడు ఈ కల్పవృక్షం ఎక్కి సముద్రం మీదకు వస్తూ ఉంటాను.
అయ్యో సుందరి, నువ్వెంత ఒంటరి దానివి. నా అదృష్టం కొద్దీ నాకు లభించావు. నీ వంటి స్త్రీకి ఒంటరితనం తగదు. నేను నీ ఆరాధకుణ్ణి. నన్ను స్వీకరించు, నాతో వివాహానికి అంగీకరించు. కాదనకు సుందరి, నా భార్యవై నన్ను ధన్యుణ్ణి చెయ్యి.
అలాగే మహారాజా, నిన్ను వివాహం చేసుకుంటాను. కానీ నాకొక నియమం ఉంది.
నియమమా?
అవును, ప్రతి నెల 2 అష్టమి దినాలు, 2 చతుర్దశి దినాలు నేను నీ అధీనంలో ఉండను. ఆ 4 రోజులు నేను ఎక్కడికో పోతాను. ఎక్కడికని నువ్వు నన్ను అడగరాదు. మరో విషయం, నేను లేనప్పుడు నువ్వు ఇక్కడే ఉండు. ఇక్కడ ఉన్న బావిలో మాత్రం దిగకు. దిగితే భూలోకానికి వెళ్తావు సుమా.
అవశ్యము సుందరి, నీవు ఎలా చెబితే అలాగే. మృగాంకవతి ఎక్కడికో వెళుతున్నది, నన్ను ఇక్కడే ఉండమని చెప్పింది. కాని నా భార్య ఎక్కడికి వెళుతున్నది తెలుసుకోవలసిన బాధ్యత నాకున్నది. అరే, అదేమిటి? అయ్యయ్యో, నా ప్రియురాలిని ఆ రక్కసుడు మింగేస్తున్నాడు. ఓరి దుర్మార్గుడా, నా ప్రేయసిని పొట్టన పెట్టుకున్నావు. సావు, సావు! అయ్యో నా మృగాంకవతి, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావా?
లేదు మహారాజా, లేదు, నేనొచ్చాను. లేవండి, కళ్ళు తెరిచి చూడండి.
ఇదేమిటి? ఆ రాక్షసుడు నిన్ను మింగేయటం నేను కళ్ళారా చూశాను. ఎలా వచ్చావు? ఇది స్వప్నమా మాయా?
ఏదీ కాదు, నా తండ్రి శాపం. కథ చెప్తాను విను మహారాజా. నా తండ్రి నేను లేకుండా భోజనం చేసేవాడు కాదు. నేనేమో ప్రతి చతుర్దశి నాడు అష్టమి నాడు శివపూజకు వెళ్లేదాన్ని. ఒక చతుర్దశి నాడు గౌరీ పూజ చేసుకుంటూ రోజంతా గడిపేశాను. ఆ రోజంతా నా తండ్రి చుక్క మంచినీళ్లు కూడా తాగలేదు. నేను తిరిగి రాగానే కోపంతో శాపమిచ్చాడు. ప్రతి చతుర్దశి నాడు అష్టమి నాడు ఒక రాక్షసుడు నన్ను మింగేయాలని, నేను అతని పొట్ట చీల్చుకుని బయటికి రావాలని. అయితే శాప విమోచన మార్గం కూడా చెప్పాడు. ఎవరైనా ఆ రాక్షసుణ్ణి చంపినప్పుడు నాకు శాప విముక్తి కలుగుతుందని.
అయితే నేను నీకు శాప విముక్తి కలిగించానన్నమాట.
అవును మహారాజా, కానీ నాకిప్పుడు నా విద్యలన్నీ గుర్తుకొచ్చేసాయి. ఇక నీకు నాకు దారులు కలవు. నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను.
అదేం మాట మృగాంకవతి, ఎన్ని రోజులు నాతోనే ఉండి ఒక్కసారిగా వదిలి వెళతానంటే నేను భరించగలనా చెప్పు? ఒక్క వారం రోజులు నాతో ఉండు.
అలాగెళ్ళండి మహారాజా. నీవు కోరినట్టుగానే వారం రోజులు గడిచాయి. ఇక నాకు సెలవిప్పించండి, నా తండ్రి దగ్గరికి వెళ్తాను.
అలాగే సఖి, ఒక్కసారి నిన్ను కౌగలించుకోనివ్వు.
అయ్యయ్యో, ఇదేమిటి? నాతో పాటు మీరు బావిలోకి దూకుతున్నారేమిటి?
నిన్ను విడిచి నేను ఉండలేను ప్రియురాలా, పద.
అరే, ఇదేమిటి? ఈ బావి నుంచి ఎవరో ఒక స్త్రీ ఒక పురుషుడు వస్తున్నారే.
అరేనే, ఆయన మన ప్రభువు ఇసుకెత్తుడు. అదేమిటి?
మహారాజు పక్కన ఆమె ఎవరు?
అరే నిజమే, గొప్ప సౌందర్యవతి. రాజుగారు తిరిగి వచ్చిన విషయం మంత్రి దీర్ఘదర్శికి చెబుదాం. పద పద పద.
పద.
మహామంత్రి, మహామంత్రి, ప్రభువు తిరిగి వచ్చారు. ఆయనతో పాటు ఒక సుందర స్త్రీ కూడా ఉంది.
ఏమిటి స్త్రీయా?
మహామంత్రి, మహామంత్రి, చూడండి ఎవరిని తీసుకొచ్చానో చూడండి. నా అదృష్టానికి మీరెంతో సంతోషిస్తారు.
ఆ దివ్య సుందరా? అయ్యో,
చెప్పాను కదా మంత్రివర్య, ఆమె లేకపోతే నేను జీవించలేనని. అందుకే ఆమెను వివాహమాడాను, తీసుకొచ్చాను. నా ఆనందానికి మితి లేదు దీర్ఘదర్శి, నా ఆనందానికి మితి లేదు.
మంచిది మంచిది మహారాజా, నాకు సెలవు ఇప్పించండి.
ఇది విన్నా?
ఏమిటి?
మంత్రి దీర్ఘదర్శి రాత్రి నిద్రలోనే గుండెపోటు చచ్చిపోయాట.
అయ్యయ్యో, అదెలా? నిన్నటి వరకు బానే ఉన్నారే.
అవును, నిన్న రాత్రి రాజుగారు వచ్చిన తర్వాత కొంచెం కలవరపడ్డాట. ఇంటికి వెళ్ళి పడుకున్నట్ట. అదే నిద్రపోవడం, మళ్ళీ లేవనే లేదు.
ఏమిటో అంతా చిత్రంగా ఉంది.
అవును,
మంత్రి ఇంత ఆకస్మికంగా మరణించడమా?
ఏమిటో.
అయ్యో!
విక్రమార్క మహారాజా, విన్నావుగా కథ? దీర్ఘదర్శి ఎందుకు చచ్చిపోయాడంటావు? వెళ్ళిపోయాడనుకున్న రాజు తిరిగి వచ్చి తన ఏలుబడికి విఘ్నం కలిగించాడనా? లేక తను చూసి కూడా పెళ్లాడలేకపోయిన సుందరిని రాజు పెళ్లాడి తీసుకొచ్చినందుక? ఈ ప్రశ్నకి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది. చెప్పు.
దీర్ఘదర్శి చావుకు నువ్వు చెప్పింది ఏదీ కారణం కాదు. మామూలు భోగాలలో మునిగి ఉన్నప్పుడే రాజు రాజ్యభారమంతా తన మీద వేసి తనను ఎన్నో అపనిందలకు గురి చేశాడు. అలాంటిది ఈ దేవతా స్త్రీ లభించిన తరువాత ఇక ఎప్పటికైనా తిరిగి రాజ్యభారం వహిస్తాడా? ఇక తను యావజ్జీవన పర్యంతం అపనిందల పాలు కాక తప్పదని వేదన చెందాడు. అందుకే గుండె పగిలి చచ్చిపోయాడు.
<laughs> భేష్ మహారాజా, భేష్, సరిగ్గా చెప్పావు. కానీ నీకు మౌనభంగం కలిగింది. అందుకని నేను మళ్ళీ చెట్టెక్కిపోతున్నా, చెట్టెక్కిపోతున్నా, నేను చెట్టెక్కిపోతున్నా.
బేతాళ, బేతాళ ఆగు!
ఇంతవరకు మీరు చందమామ బేతాళ కథానాటికల పరంపరలో దీర్ఘదర్శి దురదృష్టం నాటిక విన్నారు. ఇందులో పాల్గొన్న నటీనటులు కృష్ణవేణి, సుష్మా, ఆర్కే రావు, కిషోర్, ఉదయరాజు, శ్రీనివాస్, కళావతి. నాటిక కూర్పు ఉదయభాస్కర్, నిర్మాణ సహకారం సుష్మా, స్వాతి, రచన నిర్వహణ మృణాళిని.